అండి నమస్తే అండి, ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ మీకు vadapallis kitchen నుంచి బొబ్బస్కాయ పులుసు చూపించబోతున్నామండి.
ఉల్లిపాయలండి, పచ్చిమిరపకాయలు, రెడ్ చిల్లీ, కరివేపాకండి, మెంతులండి, జీలకర్ర, ఆవాలు. ఇవాళ ఉల్టా తిప్పి చూపించానండి, ఇలా చూపించమంటే ఇలా చూపించుకొచ్చానండి. ఇదిగోండి, ఇది పచ్చి బొబ్బాస్కాయ అండి. మనకి ఇక్కడకు మన కొన్నదైతే ఈ విధంగా ఉండదండి. మా స్థలం ఉందో శంషాబాద్ వెళ్ళామండి, అక్కడి నుంచి తెచ్చుకున్నామండి. అసలు మీకు ఇదిగోండి ఎంత గట్టిగా ఉంది చూడండి, ముగ్గిందండి. ఇది చెట్టుని ముగ్గిన కాయ అనమాట అండి. తిన్నా నిన్న కోసేమండి, అయినా సరే కొంచెం కూడా మెత్తబడలేదండి. ఇలాంటి కాయలు అయితే మనకు ఒరిజినల్ని అమ్ముతున్నారు. ఎక్కడ ఒరిజినల్ అమ్ముతున్నారండి? చిన్న పిసరు కలర్ వస్తే మనకు హైదరాబాద్లో చూడండి, వెంటనే మన్నాడు కొయ్యలేముందండి. ఇది చూడండి ఎంత బాగుందో చూడండి. మరి మీరే చెప్పండి, ఆర్గానిక్కా కాదండి అది. అక్కడి నుంచి తెచ్చామండి. కాయలు చూడండి ఎంత గట్టిగా ఉన్నాయంటే, పచ్చికాయ అంటే ఇక్కడ పచ్చికాయ మొన్న తెచ్చి వండేమండి, ముగ్గిపోయిందండి వెంటనే. ఇది మర్నాడు పొద్దునకి. ఇది చూడండి, ఇంకా 2 రోజులైనా 4 రోజులైనా ముగ్గేటట్లేదు ఇది. అందుకే ఆర్గానిక్ ఎవరు అమ్మరండి అంటారు, కానీ ఉట్టిదే అండి అవన్నీ. ఏదో మన తృప్తి అండి, మేము ఆర్గానిక్ తింటున్నాం, డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టుకుని కొయ్యలేకపోతున్నాను, కత్తి పెడితే కొత్తానండి. చాకుతో ఆఖరికి తెగలేదండి. చూసారండి ఏ విధంగా ఎంత గట్టిగా ఉందంటే అండి, అసలు ఈ ముక్కే నవలటానికి కట్లాడుతున్నదండి. ఇది ఏం చేయాలంటే అండి, మనం ఇలాంటి షుగర్ ఉన్న వాళ్ళు తింటే అండి ఇలాంటి పండు ఏమి అవ్వదండి. షుగర్ గురించి ఎందుకు చెబుతున్నాను పదే పదే అనుకుంటున్నాను. షుగర్ ఉన్న వాళ్ళు మామిడి పండు అయినా ఎక్కువ ముగ్గిని తినకూడదండి. ఆ తర్వాత అరటిపండు అయినా ముగ్గిని తినకూడదండి, షుగర్ పెరిగిపోతుంది, తీపి వచ్చింది. అసలు ఇది తింటే మీకు చెప్తే నమ్మరండి. ఇవాళ మామిడి పండు టేస్ట్ ఎలా ఉంటుందండి, మనం ముగ్గుతున్న మామిడి పండు టేస్ట్ అండి ఆ విధంగా ఉందండి. మా కోళ్ళు ఎప్పుడు తింది అది తినేసిందండి వాళ్ళు రెండు ముక్కలు కూర్చుని, అంత బాగున్నాయండి. ఈ టైం బాగుంది, ఆర్గానిక్ కనిపించింది మాకండి. ఇదిగోండి ఆ బొబ్బస్కాయ మాకు కొత్త కొత్త మా కోళ్ళన్నీ కలిపేసిందండి, అంత గట్టిగా ఉందండి. ఇదండి తాలింపు అంతా ఒకసారి వేసుకోండి.
మీకు శ్రమ తగ్గిద్దాం అనుకోసాను అత్తయ్య, మరి ఇలా అయిపోద్దని అనుకోలేదు నేను.
చాలా టేస్ట్ చాలా బాగుందండి బొబ్బాస్కాయ. మీరు ఏ వస్తువైనా బాగుంది అంటారేమో అనుకుంటున్నారేమో అండి, బాగుంది కాబట్టి చెప్తున్నాను. నేను గమ్ముని చూసి తెచ్చుకుంటానండి, ఏదైనా బాగున్న కాయలు బాగున్న చేత అడిగి తెచ్చానండి. ఇదిగోండి, ఇదో బొబ్బాస్కాయ అండి. ఇది 2 రోజులైనా ముగ్గుదండి. మనం బయట ఈ కలర్ వస్తే వెంటనే తినకపోతే మెత్తబడిపోతుంది. ఇది ఇప్పుడు 2-3 రోజులు పడుతుందేమో ముగ్గటానికి మాకు. ఇదిగోండి, ఇందులో ఇవాళ బొబ్బాస్ ముక్కలు కూడా వేగింతాను కొంచెం, ఎందుకంటే అండి బాగా గట్టిగా ఉంటాయండి బొబ్బాస్కాయ, గమ్మున ఉడకదంటారు. బొబ్బాస్కాయ చాలా మంచిదండి, ఒంటికి సలవండి, చాలా పొట్టకి మనకి చాలా మంచిదండి. టిఫిన్లో మనం అలాగా బొబ్బాస్కాయ అనగా 2 అరటిపండు అనగా ఒకటి, ఇలా ఎన్ని 2-3 రకాలు పెట్టుకుని టిఫిన్ తినేస్తే ఇంకా టిఫిన్ అక్కర్లేదండి మనకి. ఇడ్లీలు దోశల కంటే అవి మంచిదండి.
అలా బొబ్బాసకాయ పులుసు ఉండండి, మెంతికూర పప్పు వండుకుందాం అనుకుంటున్నామండి. ఇదిగోండి బొబ్బాసకాయలు. కానీ ఇది ఆనపకాయ పులుసులో వండాలండి. కానీ మీ అందరూ మరి కలర్ లేకపోతే నచ్చట్లేదని ఇంకా అది అంత కొంచెం కారం వేసి వండుతున్నానండి మీ గురించి. అసలు ఇది ఆనపకాయ పులుసు మాకు ఎలా నీళ్ళ పెట్టుకుంటాం అలా పెట్టుకోవాలండి. ఇదిగోండి పొట్టకు మంచిదని మాకు ముక్కలు ఎక్కువ వేస్తానండి. ఇదిగోండి ఒక ఉల్లిపాయ వేసానండి, కొంచెం ధనియాలు జీలకర్ర వేసానండి, అల్లం 2 ఉల్లిపాయలు వేసాను, అల్లం తక్కువ వేసానండి. ఇందులో ఉల్లిపాయలు రేట్ ఎక్కువ కదండి, మీరు కూడా అంటున్నానండి, మేమని కాదు ఎవరైనా సరే ఉల్లిపాయలు ఎక్కువ వేయలేకపోతే కొంచెం కొబ్బరి వేయండి, గుజ్జు చిక్కగా వస్తుందండి. నేనైతే కొబ్బరి నువ్వులు 2 వేసానండి. ఆరోగ్యంకి ఆరోగ్యం అండి, ఉల్లిపాయలు కూడా మిగులుదలకి మిగులుదలండి. అలా ఏదో మనకు మనం ఆలోచించి చేసుకోవాలండి. అయ్యా ఏగుతున్నాయండి. లోపల ఉల్లి రుబ్బేసి ఉంచుకున్నామండి. ఒక ఉల్లిపాయ వేసి కొంచెం నువ్వులుని కొంచెం ఇది వేసామండి, కొబ్బరి వేసామండి. వేసి ఇదిగో రుబ్బేసుకున్నాము. సరే అండి, వేగిన తర్వాత ఏంటంటారు బొబ్బాసకాయలు కొంచెం మగ్గిన తర్వాత వేద్దామండి. అసలు బొబ్బాసకాయ చూస్తుంటేనే కడుపు నిండిపోతుందండి బాబు, ఏం తింటామండి, తినక్కర్లేదు అన్నట్టు ఉందండి. అంత కలర్ ఉంది, అంత గట్టిగా ఉంది. మన ఇక్కడ మీరు కొనుక్కోండి చూడండి, మీరు ఎక్కడంటే కొనండి, పొల్లిమార్లో కొనండి, ఎక్కడంటే కొనండి. ఊరికే తెచ్చిన మన్నాడే అసలు ఇంకా చేత్తో పట్టుకోవటానికి ఉండదండి. అది చూడండి ఎంత గట్టిగా ఉంది ఇంకా. సరే అండి, కానీ అది వేగింటున్నాను. సో తర్వాత చూపించాను మీకు.
ఇదిగోండి బాగానే మగ్గిపోయిందండి కొంచెం. ఇప్పుడు ఈ ఉల్లి వేసేసుకుందాము. ఇదిగోండి వాటర్ కూడా వేసేసుకుని వేసుకుందామండి ఇందులో. ఇప్పుడు కొంచెం కారం ఉప్పు అన్నీ వేసేసుకుందామండి. ఇదిగోండి కారం, కారం అండి. ముందు సాల్ట్ కూడా వేసాను కదండి. ఇదిగోండి పసుపు కొంచెం వేసాను. ఇప్పుడు కొంచెం కలిపండి, మళ్ళీ మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని మగ్గించుకుందాము.
ఇప్పుడు మూత పెట్టుకుందామండి, మగ్గుతూ ఉంటుంది.
ఇదిగోండి చూసారా, నూనె వదిలేస్తుందంటే ఏగిపోయినట్లు లెక్కండి. ఇదిగో చూడండి, నూనె నీరు రావట్లేదు చూసారండి, పొడి పొడి ఆడిపోయింది. అదిగో నూనె వస్తుంది మధ్యలోకండి, అంటే పచ్చి ఏగిపోయిందండి. ఇలా మనం పొడి పొడిలాడితే వేగించుకున్నా బాగానే ఉంటుందండి పొరాటాలోకి. బొబ్బాసకాయ పొట్టకి సలవండి, చాలా మంచిదండి. ఇక్కడ మనకు బొబ్బాసకాయలు పచ్చి తినరు కానీ మాకు వేసైతే కిలోలు కిలోలు కొనుక్కుంటారు అక్కడండి. బాసోళ్ళు తెగ తినేస్తారండి బొబ్బాసకాయలు.
అదిగోండి.
మొక్క ఉడికి బాగానే ఉడికిపోయిందండి. ఇగో పర్లేదండి, బాగుందండి మొక్క. చూడటానికి నోరు ఊరుతుంది పులుసు అండి. మీకు ఎలా అనిపిస్తుందో, నాకైతే పప్పు అయిపోతే గమ్మున తినాలనిపిస్తుందండి. మంచి ఇది అసలు ఆనపకాయ పులుసు పెట్టినట్టు పెట్టాలండి. ఉట్టి నీళ్ళ ఉంటుంది. నీళ్ళ ఉంటే మీరెవరు చూడరండి, నాకు తెలుసండి. అందుకని కొంచెం కారం వేసి నేను ఈ విధంగా నేను కల్పించి వండుకుంటున్నానండి.
అదిగోండి.
అదిగోండి పులుసు వేసామండి. కొద్దిగా బెల్లం వేద్దామండి. ఎవరి టేస్ట్ వాళ్ళదండి. ఒక్కొక్కరు పులుపు తక్కువ ఎక్కువ తింటారండి, ఒక్కొక్కరు తక్కువ తింటారండి. అందుకే మేము కొంచెం బెల్లం వేస్తామండి. అదిగోండి మూత పెట్టుకుందామండి. చూసారు కదండి కలర్ఫుల్గా ఎంత బాగుందో అండి. బొబ్బాసకాయ అని తీసి పడేస్తామండి. ఇక్కడ బొబ్బాసకాయలు అయితే ముగ్గుపోతున్నాయండి. తెచ్చుకున్నాం కానీ 2-3 సార్లు పచ్చి మూత పెట్టి పచ్చి తెచ్చిపెట్టినా లోపల ముగ్గుపోతున్నాయండి. ఇది అందుకని అక్కడి నుంచి తెచ్చాను కదా, అందుకే ఇవాళ మీకు ప్రత్యేకించి వండి చూపిస్తున్నానండి. ఫైనల్గా మన బొబ్బాసకాయ పులుసు తయారైపోయిందండి. ఇది గ్యాస్ట్రిక్ కూడా మంచిదండి బొబ్బాసకాయ. గ్యాస్ ఉన్న వాళ్ళు ఎక్కువ తింటే మీకు గ్యాస్ అవ్వదండి. ఎందుకంటే సలవదనం చేసి కూర కాబట్టి అండి. ఇది మాకు అక్కడైతే పచ్చి బొబ్బాసకాయ తెగ తింటారండి. గ్యాస్ట్రిక్ ఉన్నవాళ్ళు, గ్యాస్ ఉన్నవాళ్ళు బొబ్బాసకాయ కూర తింటే చాలా మంచిదండి. ఇదిగోండి ఫైనల్గా బొబ్బాసకాయ పులుసు అయితే అయిపోయిందండి. ఇదిగోండి దీన్ని ఈ విధంగానే అంటారండి, పొట్టకు మంచిది అంటారండి. తర్వాత గ్యాస్ట్రిక్కి మంచిదండి. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి. వేగించి కానీ అన్నంలోకి ఇది కానీ తింటే మనం ఎంతసేపు మాంసం చేప అనుకుంటామండి. కానీ పులుసు చూడండి, తిని చూస్తేనే మీరు ఎవరైనా వండుకున్నప్పుడు చెప్పగలరండి అసలు ఎలా ఉందంటే. కోడిగుడ్లు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి చూడటానికి. ఇదిగోండి ఫైనల్గా. అందుకని ఒక విధంగా ఇది మెడిసిన్నే అనుకోండి. ఇది మనకి బొబ్బాసకాయ కదా పచ్చిదండి, కానీ ఇక్కడ బొబ్బాసకాయలు మీకు ఇది ఏంటని ముగ్గుపోతున్నాయండి. ఏంటంటారు ఇది ఏంటంటారు, అది కెమికల్ వేయటానండి. బొబ్బాసకాయ అసలు ఉడకదు, ఉడికినా పండిపోతుందండి ఎంత పచ్చి తెచ్చిన. ఇది వాళ్ళ చూడండి, ఇది ఆనపకాయ ముక్కలో ఉందండి, ఎంత లావున ఉంది. ఇదిగోండి కండండి అంతా ఇది. ఇదిగోండి ఫైనల్గా బాగా పులుసు అయిపోయింది. ఇదిగో తాలింపు పెట్టుకుంటున్నాం పప్పు అయితేనండి.